Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మూడు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G plus one individual house కేవలం ముప్పై మూడు లక్షల అరవై మూడు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, విజయవాడ సిటీకి దగ్గరలో, విజయవాడ టు మన వైజాగ్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మన విజయవాడ టు మన వైజాగ్ నేషనల్ హైవే, అంటే ఏలూరు నేషనల్ హైవేలో ఐచర్ షోరూమ్కి చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో హైవే నుంచి ఇరవై అరవై నాలుగు కొలతల్లో నూట నలభై మూడు గజాల హౌస్ సేల్కి వచ్చిందండి. అంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై వెడల్పు అరవై నాలుగు లోతు వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్డు అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ముప్పై మూడు లక్షల అరవై మూడు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అంటే అప్రాక్స్ మనకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుంది. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి రిపేర్ వర్క్లోనే అవన్నీ కూడా చేయించుకుని యాస్టీస్గా హౌస్ని అయితే వాడుకోవచ్చు. ఇంటి ముందు రావడానికి కార్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, చాలా చాలా దగ్గరగా ఉంది. హైవే నుంచి జస్ట్ ఒక ఫోర్త్ హౌస్ లాగా అలా వస్తుంది అనమాట. ఇంటి ముందు మీరు కారు రావడానికి అయితే కన్వీనియంట్గా ఉంది. రోడ్డు పెద్ద రోడ్డే, హౌస్ కూడా బాగుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే గూడవల్లి విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. చూస్తున్నారు కదా, వంటగది కానీ, అదేవిధంగా హాల్ కానీ, డైనింగ్ కానీ, రెండు బెడ్రూమ్స్. సో ఈ విధంగా మనకి నిలువుగా, అంటే మనకి ఒక రైల్వే ఫ్లాట్ ప్లాట్ఫామ్ లాగా నిలువుగా వస్తాయి గదులు. సో ఈ విధంగా అయితే హౌస్ వస్తుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. మనకి రెండు పోర్షన్ లాగా డిజైన్ చేసి కట్టారు. రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఐదు ఐదు పదివేలు పైన, కింద ఒక ఐదు ఐదు పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అనమాట. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, ఏలూరు, గుడివాడ, అమరావతి రాజధాని, విజయవాడ ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లోనూ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.